ఇప్పటి వరకు కేవలం ఆహార పదార్థాలు, ఐస్ క్రీంలు కల్తీ చేసిన అక్రమార్కులు ఇప్పుడు ఏకంగా ప్రాణాలను పణంగా పెట్టే మందు బిళ్లలకు సైతం నకిలీలు తయారు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. ప్రముఖుల కంపెనీ పేరిట తయారు చేసిన మందులు విక్రయించేందుకు యత్నిస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు, డ్రగ్ కంట్రోల్ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. నిందితుల నుంచి అరకోటి విలువైన నకిలీ మందులు, యంత్రాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నకిలీలపై ఉక్కుపాదం మోపాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. తనిఖీల్లో ఇప్పటికే పెద్ద మొత్తంలో మత్తు పదార్థాలు పట్టుబడగా ఇప్పుడు ఏకంగా యాభై లక్షల విలువైన నకిలీ మందులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ నిజాంపేట్ మధురానగర్లో ఉంటున్న గోపాల్ అనే వ్యక్తికి మందుల తయారీ గురించి అవగాహన ఉంది. గోపాల్కి ఢిల్లీకి చెందిన నిహాల్ అనే వ్యక్తితో పరిచయమైంది. వారిద్దరూ ఒకే రంగంలో పనిచేస్తుండటంతో నకిలీ మందులు తయారు చేయాలని నిర్ణయించారు. అయితే పెద్ద కంపెనీలకు చెందిన మందులు తయారు చేస్తే పెద్ద మొత్తంలో లాభాలొస్తాయని భావించి మేడ్చల్ జిల్లా దూలపల్లిలోని ఓ గోదాంలో నకిలీ మందులు తయారు చేయడం ప్రారంభించారు. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కశ్మీర్లో ఉండే అసలు మందుల కంపెనీకి ఏమాత్రం తీసిపోని రీతిలో యంత్రాలు తెప్పించి నకిలీ మందులు తయారు చేస్తున్నారు. అందుకు గోపాల్కి రామకృష్ణ అనే వ్యక్తి సహాయం చేశాడు. దూలపల్లిలో తయారు చేసిన మందులను నిహాల్ దేశవ్యాప్తంగా సరఫరా చేస్తున్నాడు. నకిలీ మందులు తయారు చేస్తున్నారన్న పక్కా సమాచారంతో దాడి చేసిన పోలీసులు, డ్రగ్ కంట్రోల్ అధికారులు పెద్ద మొత్తంలో తయారీకి ఉపయోగించే యంత్రాలు స్వాధీనం చేసుకున్నారు.
గోపాల్ అనేటువంటి వ్యక్తి ములుగు జిల్లా వెంకటాపురం మండలం నేటివ్, ప్రెసెంట్ ఇప్పుడు నిజాంపేట మధురా నగర్ కాలనీలో ఉంటున్నాడు. మెయిన్ ఇప్పుడు ఇక్కడ మనకి గోపాల్ అనే వ్యక్తి మొదటి ముద్దాయి. నిహాల్ తను ఢిల్లీ బేస్డ్. వీళ్ళిద్దరు కూడా ఫార్మాస్యూటికల్ నాలెడ్జ్ ఉండి ఇద్దరు కూడా ఈ యొక్క మల్టీనేషనల్ కంపెనీ పేర్లు వాడుకొని దానికి సంబంధించినటువంటి డ్రగ్స్ ని అనాథరైజ్డ్గా తక్కువ ఖరీదుకి వీళ్ళు తయారు చేసి ఆ మల్టీనేషనల్ కంపెనీ ఉన్నటువంటి కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ ప్రకారం అమ్మడానికి గత ఆరు నెలల నుంచి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క రామకృష్ణ ఇతను కూడా ఇంతకుముందు ఫార్మా ఇండస్ట్రీలో పనిచేశాడు. ఇతన్ని పెట్టుకొని తయారు చేయడం జరుగుతున్నది. ముగ్గురులో నిహాల్ పరారులో ఉన్నాడు ఢిల్లీలో. అతని కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం.
అసలు ఔషధాలకు ఏమాత్రం తీసిపోని విధంగా నకిలీ మందులు తయారు చేసినట్లు డ్రగ్ కంట్రోల్ అధికారులు తెలిపారు. రోజూ వాడేవారు మాత్రమే తేడాలను గుర్తించగలరని తెలిపారు. ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే సమాచారం ఇవ్వాలని అధికారులు సూచించారు.
ఏమాత్రము ఒరిజినల్ దాంతో తీసుకోని విధంగా వీళ్ళు ఢిల్లీ నుంచి అతను మోడర మోడస్ ఆపరండి ద్వారా నిహాల్ అనే వ్యక్తి ద్వారా అతను సేకరించి ఇవన్నీ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. సో మేము వీటికి సంబంధించిన అన్ని నమూనాలు సేకరించి మా ల్యాబ్ కూడా పంపించాము.
సుమారు ఇరవై రెండు లక్షల వర్త్ అయినటువంటి ఈ వాసోగ్రీన్ అనే టాబ్లెట్స్, ఇది మెయిన్గా మైగ్రేన్లో వాడతారు. ఈ యొక్క టాబ్లెట్లు మరియు ఈ Eptoin tablets eleven thousand worth Eptoin tablets ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. దీనిలో డూప్లికేట్ ఒరిజినల్ అనేది ఒక కామన్ మ్యాన్ అనేది కొంచెం చూసి అయితే మేమైనా కూడా చూసి చెప్పలేము. అన్లెస్ అంటే మేము దీన్ని బాగా పరీక్షించిన తర్వాత దీనిలో కొన్ని డిఫరెన్సెస్ కనుక్కున్నాము.
రెండు కూడా బాటిల్స్ సిమిలర్ గానే ఉంటాయండి. చూడటానికి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఒరిజినల్ దాంట్లో మనకి manufacturing date twenty twenty three అని పూర్తిగా రాయడం, డూప్లికేట్ లో ఓన్లీ ట్వంటీ త్రీ అని మెన్షన్ చేయడం జరిగింది. ఒరిజినల్ దాంట్లో ఒకటే క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీనికి అడిషనల్ గా చిన్న ఎక్స్ట్రా కోడ్ ఒకటి పెట్టడం జరిగింది. ఒరిజినల్ టాబ్లెట్స్ అన్ని కూడా ఒకే కలర్ లోని వైట్ కలర్ లో ఉన్నాయి.
ఇంకోటి దేనికి వాడతారు?
అండ్ డూప్లికేట్ టాబ్లెట్స్ లోపలే రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి లైట్ క్రీమ్ కలర్, దాంట్లోనే కొన్ని వైట్ ఉన్నాయి టాబ్లెట్స్. ఇదే డిఫరెన్స్ అండి. వాసోప్రెసిన్ బయటకు చూడటానికి మాత్రం స్ట్రిప్ రెండు ఒకటేనండి. వెనక ప్రింట్ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ డూప్లికేట్ది కొద్దిగా లైట్గా ఉంటుంది, ఒరిజినల్ది డార్క్ కలర్లో ఉంటుంది. ట్యాబ్లెట్ ఓపెన్ చేసి చూస్తే ఒరిజినల్ ట్యాబ్లెట్స్ లైట్ కలర్లో మనకు కనపడుతుంది, డూప్లికేట్వి dark colour, same dark కలర్లో కనపడుతుంది.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే నకిలీ ఔషధాలు బహిరంగ మార్కెట్లోకి రాకుండా అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.